Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని అనుదినము ధ్యానించినట్లు దేవుడు మనకు ఈ సమయాన్ని దయచేస్తున్నందుకై దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుట కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము లూకా సువార్త 5వ అధ్యాయము 1 నుండి 11వ వచనం వరకు. ఈ భాగంలో మనం ముందుగా మొదటి 5 వచనాల్ని చదువుకుందాం. జనసమూహము దేవుని వాక్యం వినుచు ఆయన మీద పడుచుండగా ఆయన గెన్నెసరేతు సరస్సు తీరమున నిలిచి ఆ సరస్సు తీరమునున్న 2 దోనెలను చూచెను. జాలరులు వాటిలో నుండి దిగి తమ వలలు కడుగుచుండిరి. ఆయన ఆ దోనెలలో సీమోనుదైన ఒక దోనె ఎక్కి దరి నుండి కొంచెం త్రోయమని అతన్ని అడిగి కూర్చుండి దోనెలో నుండి జనసమూహములకు బోధించుచుండెను. ఆయన బోధించుట చాలించిన తర్వాత, నీవు దోనెను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను, ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతునని ఆయనతో చెప్పెను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా యేసు సీమోనును పిలుచుట, జీసస్ కాల్స్ సైమన్. ఈనాటి లేఖన భాగాన్ని మనం గమనించినట్లయితే యేసు మాటలు వినటానికి చాలామంది గుమికూడారు. కాబట్టి ఆయన జాలరి అయిన సీమోను దోణినెక్కి అందులో నుండి వచ్చినటువంటి జనసమూహానికి బోధించాడు. ఆయన మాట్లాడడం ముగించినప్పుడు ఆయన సీమోనును నీటిలో లోతుగా వెళ్ళి వల వేయమని ఆయనతో చెప్పాడు. సీమోను వెంటనే విధేయత చూపి చాలా చేపలను పట్టుకున్నాడు. తద్వారా వల పిగిలిపోవడం ప్రారంభించింది. యేసు భయపడిన సీమోనుకు ధైర్యం చెప్తూ, ఇప్పుడు చేపల కంటే మనుషులను పట్టుకుంటావని అతనితో చెప్పాడు. ఇది విన్న సీమోను మరియు ఇతర జాలర్లు తమ దోనెలు, వలలు మరియు ఆ చేపలను విడిచిపెట్టి యేసును అనుసరించారు. ఈ భాగంలో దేవుడు ఎవరు అని మనం గమనించినట్లయితే 10వ వచనంలో గలిలయ జాలరి అయిన సీమోను సీమోనును యేసు తన శిష్యుడిగా పిలిచాడు. సీమోను తన స్వనీతితో యేసు ఆజ్ఞకు ప్రతిస్పందించలేదు, కానీ అతను పూర్తిగా తన పాపాన్ని ప్రభు ముందు ఒప్పుకున్నాడు. యేసు ఈ యొక్క తగ్గింపు హృదయాన్ని చూసి తన శిష్యునిగా ఉండమని అతన్ని పిలిచాడు. ఈరోజు కూడా ప్రభు వినయం గల వారి కోసము చూస్తున్నాడు. బలవంతులు లేదా గర్వించే వారి కొరకు ఆయన చూడట్లేదు, కానీ ఎవరైతే తగ్గింపు కలిగి ఆయన పిలుపుకు స్పందిస్తారో, తమ స్థితిని ఒప్పుకొని ఆయన ఎదుటికి వస్తారో వారిని ఆయన తన పని కొరకు పిలుచుకుంటున్నాడు అనేది నేటి లేఖన భాగం మనకు తెలియజేస్తుంది. ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని మనం ఆలోచిస్తే 4 నుండి 11 వచనాల్లో వారి దోణెలు, వలలు మరియు నైపుణ్యం వీరు కలిగి ఉన్నప్పటికీ జాలర్లు రాత్రంతా ఒక్క చేపను కూడా పట్టుకోలేకపోయారు. అయినప్పటికీ వారు యేసు చెప్పినప్పుడు యేసు మాట ప్రకారం వారు తమ జీవితంలో ఎన్నడూ చూడనటువంటి చేపల్ని పట్టుకున్నారు. యేసు మాటకు విధేయత చూపించి వారు వల వేయటం ద్వారా అనేక విస్తారమైన చేపల్ని పట్టుకున్నారనేది వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి వారు మరో ఆలోచన లేకుండా వెంటనే వారు యేసును వెంబడించాలని, యేసును అనుసరించాలని నిర్ణయించుకున్నారు. మనము మన సొంత మార్గాలను మరియు జ్ఞానాన్ని అట్టిపెట్టుకొని అదే సమయంలో యేసు మార్గంలో జీవించడానికి ఒకే సమయంలో కుదరదు అనేది గుర్తుంచుకోవాలి. మనం యేసును అనుసరించాలి అని అంటే మనకున్నదంతా కూడా విడిచిపెట్టి యేసు మార్గంలో జీవించాలి, ఆయన అనుసరించాలనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మనము యేసు మార్గంలో నడవటానికి, ఆయన్ని వెంబడించడానికి ఏమి వదులుకోవాల్సి ఉందో ఒకసారి మన జీవితాన్ని మనం పరీక్షించుకోవాలి. దేవుడు మనం ఆయన కొరకు జీవించాలని, ఆయన వెంబడించాలని ఈ రోజున మనల్ని పిలుస్తున్నాడు. మనం ఆయన పిలుపుకు స్పందించి దేవుని వైపుకు మనం వచ్చినట్లయితే దేవుని యొక్క పనిలో మనం కూడా భాగస్వాములు అవుతాం, దేవుని కొరకు మనం వాడబడతాం అనేది దేవుడు మనకి వాక్యాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మనం సీమోను ఎలాగైతే యేసు పిలిచినప్పుడు ఆ పిలుపుకు లోబడి యేసు ఎదుట తన జీవితాన్ని ఒప్పుకొని యేసును వెంబడించే శిష్యుడిగా మారాడో, ఈరోజు మనం కూడా యేసును గుర్తించి ఆయన పిలుపును తెలుసుకొని మన జీవితంలో దేవుని వెంబడించి ఆయన పని చేయాలనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ రోజున మనందరం కూడా ఆయన వెంబడించాలని ప్రభు ఆశిస్తున్నాడు. అయితే ఆయన వెంబడించడానికి మన హృదయం గర్వంతో కాకుండా దేవుని ఎదుట వినయంతో ఉన్నట్లయితే దేవుడు మనల్ని వాడుకుంటాడనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మనం మన జ్ఞానం పైన, మనకున్నటువంటి పరిస్థితులపైన మనం ఆధారపడకుండా యేసు మాటకు విధేయత చూపిస్తూ ఆయన మాట ప్రకారంగా మనం జీవించగలిగితే దేవుని మన జీవితాల్లో కూడా గొప్ప కార్యాలు చేయగలడనేది ఈ లేఖన భాగం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మనం ప్రభు పిలుపుకు స్పందించి దేవుని కార్యాలను చూసినట్లుగా ప్రభు సన్నిధికి రావాలి, ఆయన్ని అనుసరించాలి, ఆయన మార్గంలో జీవించాలి అనేది ఈ వాక్య భాగం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఆ రీతిగా మనం అనుదినము ఆయన మార్గంలో నడిచే కృప దేవుడు మనకు అనుగ్రహించినట్లు దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ కృప ద్వారా మమ్మల్ని నాయన కాపాడుతూ నడిపిస్తున్నావు, నీకు వందనాలు. ప్రభా, నీ పిలుపుకు మేము స్పందించుటకు సహాయం చేయండి. మా స్వంత సామర్థ్యం కంటే మీ చిత్తాన్ని, మీ మార్గ దర్శకత్వాన్ని మేము నాయన వెతకడానికి, వెంబడించడానికి మాకు సహాయం చేయమని, మీ చిత్తంను బట్టి మమ్మల్ని నడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. ప్రభు కృప మనకు ఎల్లప్పుడూ తోడయుండి కాపాడును గాక. ఆమేన్.